జై సద్గురు ప్రభు మహారాజ్ కు జై. బృహత్ వాసిష్ట సిద్ధాంత నిర్ధారణ దారులైన శివరామ దీక్షితుల వారికి జై. పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారికి జై. భాగవత కృష్ణ ప్రభుల వారికి జై. గురు సేవానంద మాణిక్యాంబ సమేత అభేదానంద నిర్గుణ రెడ్డి సుబ్బారావు వారి సద్గురు ప్రభు మహారాజ్ కు జై. గురు దయానంద నాగవేణం సమేత భూమానంద పుత్రుడు సుబ్బారావు వారి సద్గురు ప్రభు మహారాజ్ కు జై. అయ్యా, నాకు దీక్షిత విచారణ చేసినటువంటి అత్యంత విలక్షణ శరీర బోధాచారి లోకేశార్యులు కూడా శిరసా సాష్టాంగ వందనాలు అర్పించుకుంటూ జై సద్గురు ప్రభు మహారాజ్ కు జై. సభను అలంకరించినటువంటి అధ్యక్షులైనటువంటి రామచంద్రరాజు గారికి శిరసా సాష్టాంగ వందనాలు అర్పించుకుంటూ, మా పతీశ్వరుడైనటువంటి నిర్భయానంద కాకి గోపాలకృష్ణార్యార్యులు గారికి, నిజానంద బేతాళ నాయన గారికి, సభలంకరించినటువంటి చింతా శ్రీనివాసరావు గారికి నా యొక్క ద్వాదశ వందనాలు అర్పించుకుంటూ, సభలో వీక్షించినటువంటి పెద్దలకి, గురువులకి, గురుమాతలందరికీ కూడా నా యొక్క ద్వాదశ వందనాలు అర్పించుకుంటూ జై సద్గురు మహారాజ్ కి జై. అయితే మన సిద్ధాంతం వచ్చేసి బృహద్వాసిష్ట సిద్ధాంతం. అంటే బృహత్ అయిందంటే గొప్పదైనటువంటి సిద్ధాంతం అని చెప్పుకునే సిద్ధాంతం ఏదైతే ఉందో అదే మన సిద్ధాంతం. అయితే మన సిద్ధాంతానికి అచల సాంప్రదాయానికి వ్యత్యాసం ఉంది. అచల సాంప్రదాయం అంటే మనకి నమో బ్రహ్మదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో మహాదిభ్యో నమో గురుభ్య సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన గణప్రత్యర్థో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థ రహిత వరకు చెప్పుకునేటువంటిదంతా కూడా, అంటే సూర్యుడు, యాజ్ఞవల్కుడు, జనకుడు, సుఖుడు ఎందరి వరకు కూడా చెప్పుకునేదంతా కూడా బ్రహ్మ విద్య మన అచల సాంప్రదాయం అన్నారు. వాళ్ళు అచలలే కాబట్టి వాళ్ళది అచల సాంప్రదాయం అయితే మనది సిద్ధాంతం. సిద్ధాంతం అంటే సిద్ధీకరణ చేసిందంతా కూడా సిద్ధాంతం. అంటే శివరామ దీక్షితుల వారు మనకి శ్రీధర స్వాముల వారి దగ్గరికి వెళ్ళక ముందు ఎన్నో యజ్ఞయాగాదులు, కర్మకాండలు, క్రతువులు, ఉపనిషత్తులు అన్ని కూడా పరిశీలన చేసినప్పటికీ కూడా ఆయనకి భ్రాంతి అనేటువంటిది పోలేదు. అంటే ఏ భ్రాంతి అంటే జనన మరణములు అనేటువంటి భ్రాంతి ఆయన వెంటాడింది కాబట్టి ఆ భ్రాంతిని తొలగందోసుకోవడానికైనా శ్రీధర స్వాముల వారిని ఆశ్రయించారు. చాలా మంది పెద్దలు ఒక విషయం చెప్తారు, ఏంటంటే శ్రీధర స్వాముల వారి దగ్గర ఆశ్రయించక ముందు దొమ్మర స్వామి ద్వారాగా ఈ సిద్ధాంతం వచ్చిందని. అయితే దొమ్మర స్వామి అనేటువంటిది ఎక్కడా కూడా ప్రచురణ చెందలేదు. ఎందుకంటే ఎవరొకరి సాంప్రదాయంలో ఆ దొమ్మరసాని అనేటువంటి గురుమాత ఉండాలి. కాకపోతే ఏంటంటే దొమ్మరసాని అంటే గెడ అంటే షట్చక్రాలు అనేటువంటి ఈ వెన్నుపూస వెన్నుముకను ఆధారంగా చేసుకున్నటువంటిది గెడగాను, ముక్తికాంత అనేటువంటిది దొమ్మరసానిగాను ఆయన ప్రయాణం చేశారు. ఎందుకంటే ఆయన అంతకుముందు అద్వైత ద్వైత సిద్ధాంతాల్లో ఉన్నారు కాబట్టి దాని ద్వారాగా ప్రయాణం చేసినప్పటికీ ఆయన ఈ విధానం తెలుసుకోలేకపోయారు. ఎందుకని తెలుసుకోలేకపోయారంటే సంకల్ప వికల్పాలు అనేటువంటి జనన మరణాలు ఆయన్ని వెంటాడుతూనే ఉన్నాయి కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ వస్తు నిశ్చయాన్ని అంతా తెలుసుకున్నప్పటికీ ఆయనకి ఈ భ్రాంతి తీరలేదు. కాబట్టి ఇది కాదు, దీనికి ఇది కాదండి, ఏదో ఉందని ఆయన ప్రయాణం చేస్తూ విచారణ చేసుకున్నాడు. కాబట్టి ఆయనకి శ్రీధర స్వాముల వారు ఆయన కళ మేలుకొల్పడానికి ఎదురయ్యారు. ఎందుకంటే మనం కలవరించుకుంటేనే మనకి గురువు ఎదురవుతారు. కాబట్టి ఎవరు కలవరింత వాళ్ళది, ఎవరు కలమట్టుకు వాళ్ళు విచారణ చేయమన్నారు. కాబట్టి శివరామ దీక్షితుల వారు అలా విచారణ చేసుకుంటే ఆయనకి శ్రీధర స్వాముల వారు ఎదురయ్యారు. కాబట్టి ఆయన ద్వారా ఈ యొక్క విధానాన్ని తెలుసుకున్నారు. ఏంటంటే ఆయన ఏం చెప్పారో ఈయన ఏం విన్నారో ఆ గురు శిష్యులకి ఇద్దరికీ ఎరుక. కాబట్టి జై సద్గురు మహారాజ్ కి జై. అయితే ఎవరైనా సరే అవస్థల మీద విచారణ చేసుకుంటేనే ఈ యొక్క ధర్మ మర్మాలు అనేటువంటి తెలియబడతాయి. ఈ తెలివనేటువంటిది ఉంటే జాగ్రత్తలో ఉంటుంది, లేకపోతే స్వప్నంలో ఉంటుంది, లేకపోతే సుషుప్తిలో లేకపోతుంది. కాబట్టి జాగ్రత్త, స్వప్న, సుషుప్తులను ఎప్పుడు కూడా మనం పరిశీలన చేసుకుంటే అప్పుడు మనకి అర్థమవుతుంది. అప్పుడు ఈ తుర్యుడైనటువంటి వాడు నేనే కదా ఎన్నిట్లో తిరుగుతున్నాను అన్నాడు. కాబట్టి జాగ్రత్త, స్వప్న, సుషుప్తులైనటువంటి అవస్థలు లేకపోతే ఈ నేననేటువంటిది లేదు. కాబట్టి అవస్థాత్రయ భంగమే అచలమని మనకి గురువు గారు సెలవిచ్చుకొచ్చారు. అయితే దీక్షితీయులో మొట్టమొదటైన ఒక విషయం చెప్పారు. ఏమన్నారంటే ప్రబంధన కల్పన కథలు అన్నారు. ఈ ప్రజ్ఞ అన్నిటిని ఏర్పాటు చేసుకుంది కాబట్టి ఇదంతా కూడా కథలు అని చెప్పుకునేటువంటి కంటే నేనే ఒక కళని అని చెప్పుకోవడం కోసం అయినా ఇది ప్రవేశపెట్టుకున్నారు. కాబట్టి మనకి పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారు కూడా పరమాత్మ స్వరూపమైనటువంటి బ్రహ్మము లేదు గనక ప్రత్యేగాత్మ పుట్టలేదని మొట్టమొదట ఆయన సెలవిచ్చుకొచ్చారు. శ్రీధర మనకి శివరామ దీక్షితుల వారు మొట్టమొదటి చెప్పిన వాక్యము మనకి పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారు చెప్పిన వాక్యాన్ని ఆధారంగా చేసుకుంటే మనకి కృష్ణ ప్రభువుల వారు తక్కువ స్థాయిలో కందర్థాలు ఏది కూడా మొదలు పెట్టలేదు. అయితే అందరూ ఏమనుకుంటారంటే జనులార జనన మరణములను తొలగం ద్రోయుగాలు లక్షణీతమై వినివారికి కనివారికి తనలా వెరిగించ దీన్ని తప్పక వింటే అప్పుడే వారాలు ఎప్పుడో గంటే కనుక వినబుద్ధైతే కనుడి చదివిద మీకే వినుడి చదివిద మీకే అనేసి కందార్థం చెప్పుకొచ్చారు. కాబట్టి ఆయన జనన మరణాలు ఉన్నాయి, మీరు తొలగదోసుకోండి అని చెప్పే భావంలో అయితే ఆయన చెప్పలేదు. ఎందుకంటే ఓ జనులారా, జనులు పిలిచి జనన మరణాలు అనేటువంటి భ్రాంతిలో మీరు ఉన్నారు కాబట్టి అది తొలగం దోసుకోవాలంటే నా గురువు ద్వారా నేను ఏదైతే తెలుసుకున్నానో ఆ విధానాన్ని మీకు చెబుతాను. ఇది భ్రాంతి అని చెప్పడం కోసం వాళ్ళని పిలిచి ఆయన ఎంతో చక్కగా వివరిస్తూ ఆయనకి చెప్పుకొచ్చారు. ఎందుకంటే అందరూ మన సాంప్రదాయంలో చేరాలి, అందరూ మన సాంప్రదాయంలో చేరాలి అంటున్నారే, 10 మంది మన సాంప్రదాయంలోకి వచ్చేటువంటి BHODHA కాదు ఇది. శివరామ దీక్షితుల వారు నూటికో కోటికో అన్నట్టుగా ఎవరికో ఒక్కరికని చెప్పుకొచ్చారు కానీ ఎంతమందిగా చెప్పుకు రాలేదు. ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఒక దేహదారి తనుమని విచారణ చేసుకుంటేనే దీని యొక్క అర్థం మనకు తెలియబడతాది తప్ప కానీ ఎంతమందిగా చెప్పుకుంటే మనకి ఈ BHODHA యొక్క రహస్యం ఎప్పటికీ కూడా తెలియబడదు. కాబట్టి ఆయన ఏం చెప్పారు? ఒక దేహదారి తనుమన సకలావస్థలు జనించి చనిన విధమున అకలంకమైన బయలులో. ఉండండి ఒకసారి మంచినీళ్ళు తాగుతాను, కంఠం అడ్డుపడి.
కంగారు పడకు, నెమ్మదిగా.
ఒక దేహదారి తనుమన సకలావస్థలు జనించి చనిన విధమున అకలంకమైన బయలులో ప్రకటంబై లేని ఎరుక బయలుండ చూసి తన ముచ్చటను పరికింపలేచి ఒక కొంతసేపైనా ఉండేటందుకు లేక సకలాము తన వెంట జనచేరు జన బట్ట బయలుండ చూసి అన్నారు. అయితే ఇంతమందిగా చూస్తే ఈ విచారణ తెలియబడదు కాబట్టి ఒక దేహదారి తనువునే విచారణ చేయమన్నారు. అయితే నేను ఒక ఉపమానం చెబుతాను. ఒక బికారోడు ఉన్నాడు. ఆ బికారు వాడికి బికారు వాడు అంటేనే భార్యా బిడ్డలు ఎవరు ఉండరు కదా. వాడు తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళి ఒక చెట్టు దగ్గర నిద్రపోయాడు. నిద్రపోతే అప్పటికే నిద్రపోకముందే ఆ ఊళ్ళో రాజు చనిపోతే వాడు ఊళ్ళో అందరూ మంత్రులు, సేనాధిపతులు వీళ్ళందరూ నేనే రాజునవ్వాలి, నేనే రాజునవ్వాలని వాళ్ళందరూ అనుకుంటుంటే అప్పుడు వీళ్ళందరూ ఏమనుకున్నారు, మనం ఇలా కొట్టుకు చచ్చిపోకూడదు, మనము ఒక ఏనుగుకి దండిచ్చి ఈ దండ ఎవరి మెడలో అయితే వేస్తాదో వాళ్ళే రాజు అని ప్రకటించుకున్నారు. ఈ ఏనుగు తిరుగుతూ ఉంది, బికారోడు నిద్రపోయాడు. ఆ బికారోడు మెల్ల వేసింది. ఇది వేసేటప్పటికి అప్పటి వరకు వీడు బికారోడు భార్య బిడ్డలు రాజ్యము ఏమీ లేవు. కానీ అప్పటికి ఈ బికారోడు మెల్ల ఎప్పుడైతే వేసిందో ఈ బికారోడు రాజు అయ్యాడు. రాజు అయితే వీడికి రాణులు వచ్చారు, రాజ్యం వచ్చింది, భవంతులు వచ్చాయి, లొట్టుమెట్లు వచ్చాయి, ఏనుగులు వచ్చాయి, గుర్రాలు వచ్చాయి, అన్ని కూడా వచ్చాయి. కానీ వచ్చేసరికి వీడు రాజ్యంలో చక్కగా తులతూగుతూ ఉన్నాడు. తులతూగుతూ ఉన్నప్పటికీ వీడికి మెలకు ఈ పక్క రాజుకి తెలిసింది, వీడు నకిలీ రాజు దండయాత్ర చేయాలని. దండయాత్ర చేయాలని ఎప్పుడైతే తెలిసిందో ఈ రాజు దండయాత్ర చేయడానికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఈ భవంతుల్ని ఫస్ట్ ఏం కొడతాడంటే ఈ సేనాధిపతుల్ని, గుర్రాల్ని, ఏనుగుల్ని అన్నింటిని కొట్టేసి రాజ్యాన్ని కొట్టాడు. అప్పుడు ఈ రాణులు ఏం చేశారంటే మనల్ని కూడా ఏమన్నా చేస్తాడేమని రాణులు పరిగెడుతూ ఉంటే ఉండండి, ఆగండి ఆగండి, నేను వస్తాను నేను వస్తానని చెబుతూ ఉండగా ఈ బికారు వాడికి మెలకు వచ్చేసింది. అప్పటి వరకు ఉన్నటువంటి రాజ్యం ఏమైంది, భవంతులు ఏమయ్యాయి, ఏనుగులు ఏమయ్యాయి, గుర్రాలు ఏమయ్యాయి, లొట్టుపెట్లు ఏమయ్యాయి, ఒక్కసారి మనం విచారణ చేసుకుంటే ఇదంతా నా స్వరూపమే కాబట్టి ఇంతమందిగా చూసుకుంటే ఈ విధానం తెలియదు కాబట్టి నేనొక్కదాన్నే. ఇప్పుడు మనం అంటారే నా తట్ట నేను తగలబెట్టుకోవడానికి వచ్చాను, అందరినీ తగలబెట్టడానికి రాలేదని. కానీ అన్ని తట్టలు తగలబడే ఉన్నాయి. నా తట్ట నేను ఎప్పుడైతే లేనో అందరూ లేరు అనే విధానానికి శివరామ దీక్షితులు వారు BHODHA చేసుకొచ్చారు. కాబట్టి నిజంగా మనం చాలా ఆలోచించుకోవాలి. ఆయన మనకి ఒక విధానంలో మనకి ఈ అవస్థలను విచారణ చేసుకుంటూ కూడా ఆయన ఏమన్నారు, మరుపు సుషుప్తి మరణముల్ పరిపూర్ణములకు సాటిపరిచి ఎరుకకొన్ ఎరుకత మరి ఆది మేల్క, మరి ఆది మేల్క ఇరుతెరుగులను ఎరిగి ఎరుగి ఎరుక ఎగరాజమోయి ఆ పైనుండే జరిగేది ఏదో అనేసేసి మనకి కందార్థాన్ని చెప్పుకొచ్చారు. కాబట్టి మరుపులోని మరుపు మరణము సుషుప్తి మూర్ఛ సమాధి తూష్ణీభావ అవస్థ ఈ ఐదు మెలకువని పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారు మనకి ఎంతో చక్కగా చలవించుకొచ్చారు. కాబట్టి మరణంలో నీ ఉన్నావా అంటే లేరు, సుషుప్తిలో నీ ఉన్నావా అంటే లేరు, మరుపులో నీ ఉన్నావా అంటే లేరు. కాబట్టి మరణము సుషుప్తి మూర్ఛ సమాధి తూష్ణీభావావస్థ ఇవైదు మెలకువ అన్నారు. ఎరుక లేకపోవడమే మెలకువ. కాబట్టి ఈ లేని విధానాన్ని చెప్పుకొస్తూ ఆయన చెప్పి మరణ సుషుప్తులు చెందిన పురుషుడు మేల్కొనిన వాడు అన్నాడు. మేలుక అయినటువంటి వాడు. ఈ మరణము పూర్తయి మనకి నిద్ర పూర్తయిపోయిన తర్వాత వచ్చినటువంటి జాగ్రత్త ఎట్టి పరిస్థితులు అనేది మెలకువ కాదు. కాబట్టి మరణ సుషుప్తులు చెందిన పురుషుడు మేల్కొనిన వాడు మరి ఆది మేల్క అన్నాడు. అది ఎరుకకి అది మెలకువ. తరువాత ఇరు తెలుగులు ఎరిగి ఎరుక ఎగరజమోయి అన్నారు. కాబట్టి మనకి సిద్ధాంతానికి మనకి అచల సాంప్రదాయ ఈ మన బ్రహ్మ విద్యకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం తెలుసుకుని అది దాని యొక్క ఆంతర్యం తెలుసుకుంటేనే దాని యొక్క గొప్పతనం మనకు తెలియబడుతుంది. కాబట్టి గురువాక్యం అనేటువంటి గొడ్డల చేతని ఈ యొక్క విధానం తెలుసుకోవాలంటే మనం ఏంటంటే యుద్ధానికి వెళ్తే కత్తి ఎలాగ అవసరమో నిజంగా గురువాక్యాన్ని విడిచి విచారణ చేస్తే ఎవరికి కూడా ఈ BHODHA యొక్క రహస్యం అర్థం కాదు. కాబట్టి కలమేర్కలు ఎరుకబయలు. జై గురుదేవ, జై సద్గురు మహారాజ్ కి జై. ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ద్వాదశ వందనములు. జై గురుదేవ.